Hello viewers, welcome back to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈరోజు ప్రధాన వార్తాంశాలు చూసుకుంటే ఈనాడులో మూసీ అభివృద్ధి ఆగదు, ఆ నది పేరు పిల్లలకు పెట్టుకునేలా ప్రక్షాళన చేస్తాం. కాళేశ్వరంపై రూపాయలు 1,00,000 కోట్లు కుమ్మరించారు, మూసీ నిర్వాసితులకు రూపాయలు 10,000 కోట్లు ఇవ్వడానికి సహకరించారా? KTR, హరీష్, ఈటల వారం రోజుల పాటు ఆ నదీ పరివాహకంలో ఉంటే జనం బాధలు తెలుస్తాయి. cm revanth reddy ధ్వజం. 1635 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేత. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ అభివృద్ధి ఆగదని cm revanth reddy స్పష్టం చేశారు. మీ చేతుల మీదుగానే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ జరగబోతుందని యువ ఇంజనీర్లను ఉద్దేశించి చెప్పారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక 90 రోజుల్లోనే 31,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని, TELANGANA భవిష్యత్తులో యువ ఇంజనీర్లదే కీలకమైన బాధ్యత అని అక్టోబర్ 9న 11,063 మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేయబోతున్నామని, ఇది తమ చిత్తశుద్ధి అని ఆయన చెప్పారు. టీజీపీఎస్సీ పరీక్షలో మేటి సాధించిన జాస్మిన్కి వ్యవసాయ శాఖ అధికారినిగా నియామక పత్రాన్ని అందజేస్తున్న సీఎం. ప్రధాన కార్యదర్శి శాంతికుమారి చిత్రంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరియు కొండ సురేఖ అని మన ఇక్కడ వార్త చూసుకోవచ్చు. ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలి, ఈరోజు మూసి ప్రక్షాళన మీరు కొన్ని లక్షల కోట్లు పెట్టి మూసి ప్రక్షాళన చేస్తున్నారు. కాళేశ్వరంపై రూపాయలు లక్షల కోట్లు కుమ్మరించారని మీరు గత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కాళేశ్వరంపై లక్షల కోట్లు కుమ్మరించినా సరే ఏదో మేము పెద్ద అభివృద్ధి చేసినామని గత BRS నాయకులు కూడా చెప్పుకున్నారు. ఆ అభివృద్ధి ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని చెప్పేసి మీరు కూడా పోయి అక్కడ చూసినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ మూసి ప్రక్షాళన చేసే ముందు అక్కడ ఉన్న మూసి నిర్వాసితులకు, ఆ బాధితులకు, మూసి పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయమని మనం ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఇక్కడ మూసి నిర్వాసితులకు వాళ్ళకు ఒక షెల్టర్ లేకుండా వాళ్ళ బతుకులు రోడ్ల మీద పడేసి వాళ్ళ ఇళ్ళను ఎక్కడికక్కడ కూలగొట్టి ఆ మూసి నదిలో పడవేస్తే వాళ్ళు ఎక్కడికి పోయి ఉంటారు? ఈరోజు మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, మేము మూసి నిర్వాసితులకు గత ప్రభుత్వం కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన తర్వాతనే మేము మూసి ఇళ్లను కూలగొడుతున్నామని. నిన్న మొన్న మనం వార్త చూసుకున్నట్లయితే వాళ్ళని బలవంతంగా బయటికి లాక్కొచ్చి హైడ్రా ఏ విధంగానైతే చర్యలు చేపడుతుందో, హైడ్రా ఏ విధంగానైతే వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా, వాళ్ళకు చెప్పకుండా FTL buffer zone జోన్లలో ల్యాండ్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళని ఏ విధంగానైతే మీరు ఒక అన్యాయంగా అక్రమంగా ఈ హైడ్రా పేరు మీద నగరంలో ఎన్ని ఇండ్లు కూల్చివేస్తున్నారో అదే తరుణంలో మళ్ళా మూసి అభివృద్ధి పేరిట మీరు చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటి విన్నపం చేస్తున్నాం, మొదలు మీరు మూసి నిర్వాసితులకు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయండి. ఈరోజు మీరు అంటున్నారు KTR, KCR, HARISH RAO, ఈటల వారం రోజుల పాటు ఆ నది పరివాహకంలో ఉంటే జనం బాధ తెలుస్తాయట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, దామగుండం పరిరక్షణ అని చెప్పేసి ఇప్పటికీ గత కొన్ని నెలలుగా విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సెలబ్రిటీలు సైతం ఎంతోమంది ఈరోజు దామగుండాన్ని పోయి పరిరక్షించడానికైనా అక్కడ ఓ మానవహారం చేసినట్టు చుట్టూ అందరూ గుమిగూడి నిన్న కూడా అడవి బతుకమ్మ పేరిట, బహుజన బతుకమ్మ పేరిట ఎంతోమంది విద్యార్థులు, మేధావులు వచ్చి అక్కడ దామగుండం డిఫారెస్టేషన్ మాకొద్దు, ఇక్కడ రాడార్ నేవీ కేంద్రం నిర్మించొద్దు, ఇంకెక్కడైనా నిర్మించుకోలే అని నినాదాలతో పసిపిల్లలు సైతం మీరు చూస్తే ప్లకార్డులు పట్టుకొని వాళ్ళు వాళ్ళ జీవితాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, రేపటి తరం బాగుండాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు దామగుండాన్ని పరిరక్షించుకోవడానికి వాళ్ళు ముందుకొచ్చిళ్ళు. మరి వాళ్ళ బాధలు మీకు కనబడతలేవా? ఈరోజు ఎందుకో ఈటలను, KTR ను, KCR ను తీసుకుపోయి మీరు మూసి పరివాహక ప్రాంతంలో వారం రోజులు ఉంటే వాళ్ళ బాధ తెలుస్తాయని చెప్పేసి అంటున్నారు. మీరు పోండి అక్కడికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మీరు సీతక్క గారు, కొండ సురేఖ గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మీరు వెళ్ళండి దామగుండం. ఒక వారం రోజుల పాటు మీ మంత్రిత్వ శాఖ, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, మీరు అందరు కలిసి అక్కడ దామగుండం ఫారెస్ట్ ఏరియాలో అక్కడ ఓ బస ఏర్పాటు చేసుకొని, అక్కడ షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఒక వారం రోజులు మీరు ఉండండి. అక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రేపు నావీ రేడార్ కేంద్రం వస్తే మా పంటలకు, మా పిల్లలకు, మా పిల్లల భవిష్యత్తు ఎంత ఆగమవుతుంది అని వాళ్ళు ఎంత బోర్న విలపించుకుంటున్నారు. అది మీ సచివాలయంకు వినిపిస్తలేదా? ఆ దామగుండం ప్రజల ఏడుపు మీ హైదరాబాద్ నగరంలో ఉన్న మీ సెక్రటేరియట్కు, మీ ప్రజాభవన్కు అది వినిపిస్తలేదా అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఎందుకో KTR ను, KCR ను పోయి అక్కడ నదీ పరివాహక ప్రాంతంలో ఉంటే బాధ తెలుస్తాయంటే మీరు ఉండండి దామగుండంలో. ఈరోజు డిఫారెస్టేషన్ చేసి పూర్తిగా ఇంతమంది ఉద్యోగులు, మేధావులు, విద్యార్థులు ఎక్కడెక్కడ నుండో తరలి వచ్చి నిన్న వర్షంలో సైతం అక్కడ వెళ్ళి వాళ్ళు పెద్ద విమలక్క అధ్యక్షతన, అదేవిధంగా జర్నలిస్ట్ తులసి చంద్ అనే వారి అధ్యక్షతన ఎంతోమంది విద్యార్థులు ఎంతోమంది కూడగట్టుకుని అక్కడ దామగుండం ఫారెస్ట్లో నావీ రేడార్ కేంద్రం మనకు వద్దని చెప్పేసి వాళ్ళు నిరసనలు వ్యక్తం చేసి వినబడతలేదు. కానీ మీకు ఈరోజు KTR, KCR పోయి అక్కడ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉండవు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈరోజు ఏం సాధిస్తారు?
ఉన్నది మొత్తం ఇప్పటికే నదులు జలాలు అన్ని ముంచెత్తి మన నగరాల మీదకి దాడి చేసి మన నగరాన్ని ముంచెత్తుతున్నా గతంలో ఖమ్మము, వరంగల్, మహబూబాద్ ఇవన్నీ కూడా మీకు కనబడతలేవా? మొత్తం అడవులను చెట్లను సైతం అన్ని నరికేసి పోయి మళ్ళా తర్వాత పోయి మీరు పొంగులేటి గారు మీరు అందరూ పోయి వాళ్ళకు బియ్యము, పప్పులు, ఉప్పులు ఇచ్చేసి మీరు వాళ్ళని ఆదుకోవడం కంటే ఇప్పుడున్న అడవులను కాపాడుకుందాం మనం, ఇప్పుడున్న సంపదను కాపాడుకుందాం రేపటి తరం కోసం. అది ఎందుకు ఆలోచిస్తలేరు మీరు? ఈరోజు మూసి అనేదాన్ని ముంగడ పెట్టుకొని కాళేశ్వరం కంటే బాగా చేస్తాం మేము, KTR, KCR, HARISH RAO ను అక్కడ ఉంచుతాం తీసుకుపోయే వారం రోజులు. ఏంది ఇదంతా? మీరు రాజకీయంగా మీ మీద విమర్శలు చేసుకుంటే ఒకరికొకరు విమర్శకు ప్రతి విమర్శ, దాడికి ప్రతి దాడులు మీరు చేసుకోండి. అంతేగాని ఇక్కడున్న మూసి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకు వేరే దగ్గర ఇల్లు చూపించి ఇక్కడ మూసి యొక్క ప్రక్షాళన ఏదైతే ఉన్నదో అది మీరు చేపట్టుకోవాలి. మీ వ్యాఖ్యలు వాస్తవ విరుద్ధం. రుణమాఫీని అమలు చేశాం. త్వరలో రూపాయలు 2 లక్షలు దాటిన వారికి ప్రధాని మోదీకి సీఎం రేవంత్ లేఖ రాశారని చెప్పేసి ఇక్కడ వార్త చూడొచ్చు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ఫస్ట్ మోడీకి కాదు లేఖ రాయాల్సింది, నువ్వు రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇచ్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ గ్రామాలలో మొదటి విడతలో, రెండో విడతలో, మూడో విడతలో ఎంతవరకు రుణమాఫీ అయింది రైతులకు, ఎంతవరకు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నది, గ్రామాల్లో ఎంతవరకు CONGRESS ప్రభుత్వం చేసిన రుణమాఫీపై ప్రజలకు ఎలాంటి అభిప్రాయం ఉన్నదనేది మీరు గ్రామాలకు ప్రజలకు పోయి మీరు తెలుసుకోవాలి. ఈరోజు రుణమాఫీ చేసినాం, 2 లక్షలు దాటింది అని ప్రధానికి మీరు విన్నవించుకోవడం, వాళ్ళకు లేఖ రాయడం కాదు. ఈరోజు ప్రజలేమనుకుంటున్నారు, వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ ఇంకా చుట్టుపక్కల జిల్లాలలో ప్రతి TELANGANA జిల్లాలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉన్నది, ఈరోజు రుణమాఫీ కాలేదని ఒక్కొక్కరు బ్యాంకుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. అది కనిపిస్తలేదా మీకు రేవంత్ రెడ్డి గారు? మొదటి విడత అయిన వారికి, రెండో విడత అయిన వారికి, మూడో విడత అయిన వారికి ఎప్పుడైంది, ఎన్ని నెలల వ్యవధిలో అయింది, వచ్చిన వాళ్ళకు మళ్ళా క్రాప్ లోన్ రెన్యువల్ అవుతుందా లేదా, అక్కడికి పోతే బ్యాంకులు రైతులను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు బ్యాంకర్లు. మొదటి విడత అయిన వాళ్ళకు మళ్ళీ క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకుందామంటే ఇప్పుడే కాదు మూడో విడత అయిపోయే వరకు ఆగమని ఎవరు అంటారు. రెండో విడత అయిపోయిన తర్వాత మూడో మళ్ళా క్రాప్ లోన్ రెన్యువల్ చేసుకొని మళ్ళీ మాకు క్రాప్ లోన్ కావాలని అర్జీ పెట్టుకుందామని ఒక రైతు బ్యాంక్కి వెళ్తే మూడో విడత కాలేదు ఇంకా అయిపోయిన తర్వాత అందరికి ఒకసారి ఒకరు అంటారు. అసలు ఏం జరుగుతుంది, రుణమాఫీ విషయం ఏంది?
రుణమాఫీ మాఫియా అయింది అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఏదో మూసి ప్రక్షాళన చేస్తున్నాం, అది చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, హైడ్రా తీసుకొచ్చినాం అని చెప్పేసి మాట్లాడితే మాత్రం కుదరదు. మీరు జనాల లోపలికి, రైతుల లోపలికి వెళ్ళాలి, ఏం జరిగిందో కూడా చూసుకోవాలా, తెలుసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మంటల్లో బీరుట్, పేలుళ్లతో దద్దరిల్లుతున్న లెబనాన్ రాజధాని. ఆగని ఇజ్రాయెల్ వైమానిక దాడులు, ఏ క్షణమైన ఇరాన్పై దాడి. సమీకృత గురుకులాలకు 11న శంకుస్థాపన. తొలి విడతలో 22 నియోజకవర్గాల్లో నిర్మాణం. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క 11న శంకుస్థాపన చేస్తూ ఉన్నారు గురుకులాల్లో. 2560 మంది విద్యార్థులు, 120 మంది టీచర్లు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పాఠశాలలకు వేర్వేరు బ్లాకులు. వాతావరణ అనుకూలంగా భవన నిర్మాణాలు, సాంస్కృతిక విద్యా కార్యక్రమాలకు ప్రత్యేకంగా ఆడిటోరియం. సమీకృత గురుకులాలకు ప్రత్యేకతలు. ప్రభుత్వం నిర్మించనున్న యంగ్ ఇండియా సమీకృత గురుకులాల్లో ఒక్కో దాంట్లో 2560 మంది విద్యార్థులు 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకోనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాలకు ఈ సొసైటీలకు చెందిన 4 పాఠశాలలు ఈ భవనంలో ఉంటాయి. ఒక్కో పాఠశాలలో 640 మంది విద్యార్థుల చొప్పున ఉంటారు. ఈ పాఠశాలకు వేర్వేరు బ్లాకులు ఉంటాయి. ప్రతి పాఠశాలలో 30 మంది చొప్పున 120 మంది టీచర్లు పనిచేస్తారు. సమీకృత గురుకులానికి పరిపాలన భవనంగా ప్రత్యేకంగా ఉంటుంది. లైబ్రరీకి 5000 పుస్తకాలు, కంప్యూటర్ కేంద్రంలో 60 కంప్యూటర్లు ఉంటాయని చెప్పేసి మనం ఇక్కడ భట్టి విక్రమార్క గారు గురుకుల పాఠశాల గురించి ఎంతమంది టీచర్లు ఉంటున్నారు, అందులో ఎంతమంది విద్యార్థులు ఉంటున్నారు అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వచ్చింది. సరే, విద్యా వ్యవస్థపై ఎలాంటి ఆంక్షలు విధించినా, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా TELANGANA ప్రభుత్వం, TELANGANA ప్రజలు ప్రతి ఒక్కరూ విద్యా వ్యవస్థ, విద్యా వైద్యంపై ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రభుత్వానికి సానుకూలంగానే ఉంటారు, ప్రభుత్వానికి ప్రోత్సాహం ఇస్తూ అనుకూలంగానే ఉంటారు. కానీ గత ప్రభుత్వం చేసిన వైఖరి మాత్రం మీరు చేయొద్దని ఒకటే మా విన్నపం. ఎందుకంటే KG to PG విద్య అని చెప్పేసి గత BRS ప్రభుత్వం పెట్టి వాళ్ళు ఏం చేసిల్లో మనకు తెలుసు. ఎన్ని పాఠశాలలు పెట్టిళ్ళు, ఎంతమంది విద్యార్థులను పెట్టిళ్ళు, అలాగే ప్రస్తుతం ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారు, ఎంతమంది నిజాయితీగా ఉన్న టీచర్లకు అందులో పోస్టులు లభించాయి, ఎంతమంది బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లేకుండా వచ్చిళ్ళు ఎంతమంది అనేది మనం ప్రతిదీ కూడా చూడొచ్చు. ఛత్తీస్గఢ్ సరిహద్దులకు గ్రేహౌండ్స్ నిరంతర కూంబింగ్కు ప్రణాళిక. రాష్ట్రంలో మావోయిస్టుల చొరబాట్లను అడ్డుకోవడమే లక్ష్యం. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో భద్రతా బలగాలు ముప్పేట దాడి చేస్తున్న నేపథ్యంలో మావోయిస్టులు TELANGANA లోకి రాకుండా రాష్ట్ర పోలీస్ అధికారులు అప్రమత్తమయ్యారు. మావోయిస్టులపై పోరులో కీలకమైన గ్రేహౌండ్స్ బలగాలను సరిహద్దులకు తరలిస్తున్నారు. ఛత్తీస్గఢ్, TELANGANA సరిహద్దుల్లో కొన్ని నెలల పాటు నిరంతర కూంబింగ్ కొనసాగేలా వ్యూహరచన చేస్తున్నారు. ఛత్తీస్గఢ్లో శుక్రవారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మరణించిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ కొన్ని వందల చదరపు కిలోమీటర్ల ప్రాంతం వారి ఆధిపత్యంలోనే ఉంది. దండకారణ్యంలో ఇప్పటికీ కొన్ని వందల చదరపు కిలోమీటర్ల ప్రాంతం మావోయిస్టుల ఆధిపత్యంలోనే ఉంది. దీంతో బలగాలు సైతం నిర్దిష్ట సమాచారం ఉన్నప్పుడే దాడి చేస్తూ జాగ్రత్తగా ముందుకు వెళ్తున్నాయి. ఈ క్రమంలో ఈ ఏడాదిలో ఇప్పటి వరకు దాదాపు 200 మంది మావోయిస్టులు భద్రతా బలగాల చేతుల్లో చనిపోగా మరో 500 మంది అరెస్టు కావడము, లొంగిపోవడమో జరిగింది. దండకారణ్యంలో ఇలా ఒత్తిడి పెరగడంతో ప్రాణాలు కాపాడుకునేందుకు మావోయిస్టులు TELANGANA లోకి రావచ్చని అక్కడి అధికారులు భావిస్తున్నారు. మావోయిస్టులు అగ్రనాయకత్వానికి ఇక్కడి భౌగోళిక పరిస్థితులపై అవగాహన ఉండటం ఇందుకు ప్రధాన కారణం. ఛత్తీస్గఢ్లో గత 2 రోజుల క్రితం జరిగిన మావోయిస్టు దాడులను మనం చూడొచ్చు. అక్కడ ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కగార్ ఏదైతే ఉన్నదో దాని పేరిట మావోయిస్టులను ఎక్కడికి అక్కడ మట్టు పెడతా ఉంది. రాష్ట్రంలో మావోయిస్టుల చొరబాటును అడ్డుకుంటూ మావోయిస్టులు ఎక్కడున్నా కూడా మీరు ప్రమాదమే, బయటికి వచ్చి జనజీవన స్రవంతిలో కలవండి, మీరు TELANGANA పోలీస్ అని TELANGANA పోలీస్ అధికారులు ఇక్కడ మనకు చెప్పే వార్త మనం చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మన ప్రభుత్వాలు కానీ మన వ్యవస్థ కానీ సరే మావోయిస్టులు వాళ్ళ యొక్క సంఘ విద్రోహ శక్తులని వాళ్ళని ఏరిపారేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. అది ఎంత యుద్ధ ప్రాతిపదికన మీరైతే ఆ మావోయిస్టులను మట్టుబెట్టి ఎక్కడికక్కడ ఏరివేసే కార్యక్రమం చేపడుతున్నారో అంతే చిత్తశుద్ధితోటి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అటవీ సంపదను, అటవీని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అడవులలో ఉండే మావోయిస్టులను ఏ విధంగానైతే మీరు ఒక యుద్ధ ప్రాతిపదికన వాళ్ళని లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఎంత సంకల్పం, దృఢ సంకల్పంతోనైతే మీరు ముందుకు పోతున్నారో అదే దృఢ సంకల్పం అడవిలో ఉన్న అన్నల పట్ల చూపించే దృఢ సంకల్పం అడవుల పట్ల కూడా చూపేమని ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తులు, టెర్రరిస్టులు ఎవరంటే అడవుల్లో నరికేసేవాళ్ళు. నిజానికి అడవులు TELANGANA లో లేకుండా చేసేవాళ్ళు వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు, వాళ్ళు టెర్రరిస్టులు. ఎందుకనంటే ఈరోజు పదే పదే ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఈరోజు ఒక్కసారి దామగుండం ఫారెస్ట్ వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతూ ఉన్నది ఎన్ని ఎన్ని జీవరాశులు, ఎన్ని పశు సంపద, ఎంతమంది రైతులు, ఎంతమంది రైతు పంటలు అక్కడ ఉన్నాయో మనం చూడొచ్చు. వీటన్నిటిని కాదని ఈరోజు అంత అడవిని కూడా నేలమట్టం చేసి ఈరోజు ఏం చేస్తున్నావు ముఖ్యమంత్రి నువ్వు? ఈరోజు అంత నేలమట్టం చేసి అక్కడ నావీ రేడార్ కేంద్రాన్ని తీసుకొస్తా ఉన్నావు. మరి దీనికి ప్రజల నివేదిక అవసరం లేదా? అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజల అభిప్రాయాలు అవసరం లేదా నీకు?
పర్యావరణవేత్తల, పర్యావరణ శాస్త్రజ్ఞుల అభిప్రాయాలు, నివేదికలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత కదా నువ్వు దామగుండం ఫారెస్ట్ని డిఫారెస్టేషన్ చేయాల్సింది. ఇదంతా కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకొని ప్రజలు ఆలోచించి ముందు పోవాల్సిన అవసరం ఉంది. మొక్కవోని ధైర్యం ఈ మగువల ప్రస్థానం, కలిసిరాని సేద్యం, అప్పుల బాధతో భర్తల బలవన్ మరణం, ఆత్మస్థైర్యంతో అతివల ముందడుగు. స్ఫూర్తి పదంలో కొనసాగుతున్న సాధారణ గ్రామీణ మహిళలు అంటూ ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో, ఎవరైతే భర్త లేని ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అప్పుల బాధతో సూసైడ్ చేసుకున్న భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలను చదివించుకోవడానికి ఇక్కడ చూడొచ్చు, కుట్టు మిషన్లు, చిన్న చిన్న చేతి వృత్తులు చేస్తూ ఇక్కడ మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇట్లాంటి మహిళల్ని TELANGANA సమాజం ఆదర్శంగా తీసుకోవాలి. T20 ప్రపంచ కప్లో భారత్ బోని. మహిళల T20 ప్రపంచ కప్లో భారత్ జట్టు తొలి విజయాన్ని అందుకుంది. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో చిత్తైన హర్మన్ ప్రీత్ సేన ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను 6 వికెట్ల తేడాతో ఓడించింది. మొదట తెలుగు అమ్మాయి అరుంధతి రెడ్డి విజృంభించడంతో పాక్ను 105-8 వికెట్లకు కట్టడి చేసి భారత్ లక్ష్యాన్ని 7 బంతులు మిగిలుండగానే 6 వికెట్లు కోల్పోయి ఛేదించిందని ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. T20 ప్రపంచ కప్లో భారత్ ఎలా విజృంభించింది, ఎలా ఆట కొనసాగించిందనే విషయం. సో వ్యూవర్స్, ఇది వాటి ప్రధాన వార్తాంశాలు. చూస్తూనే ఉండండి ఇలాంటి అప్డేట్స్ కోసం ANR news updates, ప్రతిక్షణం ప్రజాపక్షం.